అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు శివరాత్రి విశిష్టత గురించి, పూజ గురించి, జాగరణ, ఉపవాసం గురించి, అలాగే లింగోద్భవ కాలం గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. సంవత్సరంలో 12 మాస శివరాత్రులు వస్తాయండి. మాఘమాసంలో వచ్చేదాన్ని మహాశివరాత్రి అంటారండి. ప్రతి నెల అమావాస్య ముందు అంటే కృష్ణపక్షంలో త్రయోదశితో కూడిన చతుర్దశిని మాస శివరాత్రి అంటారు. అలాగే మాఘమాసంలో వచ్చే త్రయోదశితో కూడిన చతుర్దశిని మహాశివరాత్రి అంటారండి. ఈసారి ఫిబ్రవరి 26న వచ్చి 27 వరకు చతుర్దశి తిథి ఉంది కాబట్టి 26 రాత్రి చతుర్దశి తిథి ఉండడం వల్ల 26న మహాశివరాత్రి జరుపుకుంటున్నారు. హిందూ పండుగల్లో ఒక ముఖ్యమైన పండగ అండి మహాశివరాత్రి అనేది. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజుగా పురాణాల్లో చెప్పబడింది. ఈ రోజే శివుడు లింగాకారంలో ఆవిర్భవించాడని శివపురాణంలో ఉందండి. ఈరోజు ఎవరైతే ఉపవాసం రాత్రంతా జాగరణ చేస్తారో వాళ్ళకి శివప్రాప్తి కలుగుతుందని పురాణాల్లో చెప్పబడిందండి. ఉదయం నుంచి ఎంత ఉపవాసం ఉన్నా, శివయ్యకి ఎన్ని అభిషేకాలు చేసినా సరే లింగోద్భవ సమయంలో మాత్రం ఆయన్ని దర్శించక, ఆయన్ని స్మరించకపోతే ఆ ఫలితం నిష్ఫలితంగా చెప్పబడుతుందండి. లింగోద్భవ కాలము ఎప్పుడు వస్తుంది అంటే జనరల్గా 11 నుంచి 1 గంట మధ్యలో వచ్చేదాన్ని లింగోద్భవ కాలం అంటారు. అలాగే రోజుకి 8 జాములు ఉంటాయండి. ఉదయం 4 జాములు, రాత్రి 4 జాములు అండి. మీకు రాత్రి జాముల్ని ప్రహార సమయాలు అంటారు. మీకు ఇక్కడ ఇచ్చేసాను చూడండి వీడియోలో లింగోద్భవ సమయం అండ్ ప్రహార సమయాలు. శివరాత్రి రోజు ఉపవాసం జాగరణ చేయలేని వాళ్ళు అట్లీస్ట్ 12కి శివయ్యకి ఒక చిన్న గ్లాస్తో అభిషేకం చేసుకోండి, చాలా ఫలితాన్ని ఇస్తుంది. లింగోద్భవ కాలం అంటే ఏంటి? శివుడు స్వయంగా లింగ రూపంలో అవతరించిన దాన్ని లింగోద్భవ కాలం అంటారండి. స్కంద పురాణం ప్రకారం మాఘమాసం కృష్ణపక్షం చతుర్థి తిథి నాడు అర్ధరాత్రి వేళ లింగోద్భవం జరిగినట్లు చెబుతున్నారు. అదే రోజు మహాశివరాత్రిగా జరుపుకుంటున్నారండి. పురాణాల ప్రకారం ఒక మహాప్రళయం తర్వాత విష్ణువు బ్రహ్మదేవుడు మధ్య అహంకారం తలెత్తి అది చివరకు ఎవరు గొప్ప అని తేల్చుకునే వరకు వెళ్ళింది. ఇరువురు ఒకరిపై ఒకరు పాశుపత్రాలను ప్రయోగించుకున్నారు. దీంతో పరమశివుడు మరోసారి ప్రళయం రాకూడదని వీరిద్దరి అహంకారాన్ని పోగొట్టడానికి రెండు అస్త్రాల మధ్య ఆది మూలం తెలియరాని విధంగా మహాస్తంభాన్ని ఆవిర్భవించాడు. అందులో నుంచి అందరికీ దివ్య దర్శనం ఇచ్చాడు. అదే శివలింగం. ఇది మాఘ బహుళ చతుర్దశి నాడు అర్ధరాత్రి సమయంలో జరిగింది. అందుకే ఆ సమయాన్ని లింగోద్భవ సమయం అంటారు. ఆ తర్వాత మహాశివుడు మహాగ్ని స్తంభం ఆది అంతాలను కనుగొమని బ్రహ్మ విష్ణువులకు సవాలు విసురుతారు. జ్యోతిర్లింగం అడుగు భాగాన్ని తెలుసుకునేందుకు వరాహ రూపంలో విష్ణుమూర్తి, ఆది భాగాన్ని తెలుసుకునేందుకు హంస రూపంలో బ్రహ్మదేవుడు వెళ్తారు. కానీ కనుక్కోలేక చివరికి పరమేశ్వరుని శరణ్ణు వేడుకుంటారు. అప్పుడు శివుడు తన నిజస్వరూపంలో దర్శనమిచ్చి వారి అహంకారాన్ని పోగొడతాడు. ఇదే లింగోద్భవ కథ అండి. లింగోద్భవ సమయం ప్రాముఖ్యత ఏంటంటే ఆ సమయంలో మారేడు దళాలతో కానీ శివుడికి మంచినీళ్ళతో కానీ అభిషేకం చేస్తే 76 జన్మలు చేసిన పాపాలు నశిస్తాయని ఆ మహేశ్వరుడే సాక్షాత్తు పార్వతీదేవికి చెప్పినట్టు పురాణాల్లో ఉందండి. మహాశివరాత్రి రోజు తెల్లవారుజామున లేచి తలారా స్నానం చేసి దేవునికి దీపం పెట్టుకుని మీరు గుడికెళ్ళి అభిషేకాలు అవి చేయించుకుని ఉపవాసం చేసేవాళ్ళు చేయగలిగితే ఉపవాసం చేయండి, జాగరణ చేసేవాళ్ళు జాగరణ చేయండి. ఇవేమీ కుదరని వాళ్ళు అట్లీస్ట్ 12ంటికి లింగానికి ఒక చిన్న గ్లాస్తో నీళ్ళతో అభిషేకం చేసి బిల్వపత్రం సమర్పించండి. మహాశివరాత్రి చేసిన పుణ్యం అంతా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో శివయ్యకి ఇష్టమైన పుష్పాలు ఏంటి, వాటి ఫలితం, అలాగే అభిషేకాలు ఏంటి, వాటి వల్ల వచ్చే ఫలితం, ఇవన్నీ మీకు ఉపవాసం ఎన్ని రకాలు, ఎలా చేయొచ్చు అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపించేస్తానండి. Thanks for.